హలో, మనమైతే ఈరోజైతే mushroom curry అయితే చేసుకుందాం. మష్రూమ్స్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పసుపు వేసుకొని మష్రూమ్స్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అందులోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి అందులోనే మనం కొంచెం ఆవాలు వేసి కొంచెము మీకు కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో టమోటా ఎర్రగడ్డ వేసేసి బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత అయితే మష్రూమ్స్ అయితే అందులో వేసేయాలి. కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు అందులోనే వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీకు గరం మసాలా అండ్ ధనియాల పొడి, మసాలా పొడులు ఇవి వేసుకోవచ్చు అనమాట. కొంచెం పెప్పర్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే చికెన్ మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత అటు ఇటు బాగా ఫ్రై చేశాను. ఆ తర్వాత అయితే ఆయిల్ అంతా బాగా పైకి వస్తుంది కదా, ఆ తర్వాత కొంచెం క్యాప్ అయితే పెట్టాను. అందులో మనము పెరుగు అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత అలా ఇలా కలిపేసి మళ్ళీ అయితే కొంచెం అయితే క్యాప్ పెట్టాను. మనం గార్లిష్ చేసుకోవడానికి కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే వేసి బాగా ఇది చేసుకున్నాను. మీకు కర్రీ టైప్ కావాలి లేదు గ్రేవీ టైప్ కావాలంటే ఇలాగైతే చేసుకోండి. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఫ్రెండ్ అయితే ఇంకా రివ్యూ ఇస్తుంది, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కింద లింక్లో లాంగ్ వీడియో ఉంటుంది, చూసేయండి. Thanks for watching. Subscribe to my channel. Bye bye.